Hi everyone, welcome back to RDS fashions. అయ్యయ్యో, RDS fashions వాళ్ళు అలిగి ఎక్కడికో వెళ్ళిపోతున్నారు, అడవిలోకి అలాగే కొండ ప్రాంతాల్లోకి. లేదండి, మేము ఎక్కడికి అలిగి వెళ్ళట్లేదు. ఈరోజు మాతో పాటు మిమ్మల్ని కూడా ఒక ప్లేస్కి తీసుకెళ్ళాలనుకుంటున్నామండి. అది ఎక్కడో కాదు, వెంకటగిరికి 10 కిలోమీటర్ల దూరంలో అమ్ముడూరు గ్రామం దగ్గర ఉన్న కొల్లితోటకి. వెంకటగిరి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే కొల్లితోట పరిచయం చేయాల్సిన అవసరమే లేదు, వాళ్ళందరికీ సుపరిచితమే. బట్ దూరంగా ఉన్న వాళ్ళకి, తెలియని వాళ్ళ కోసం మాత్రమే అండి ఈ video. ఇది ఏముంది దగ్గరే కదా, ఇదంతా మాకు తెలిసిందే అనుకుంటారు. బట్ తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ video చేస్తున్నామండి. ఇంతకీ ఇక్కడ ఏముంది అనుకుంటున్నారా? The powerful God's అండి. ఇద్దరు దేవుళ్ళు ఉంటారు ఇక్కడ, పరమేశ్వరుడు అలాగే శ్రీ చెంచమ్మ తల్లి. కొంతమంది చెంచమ్మ తల్లి అంటారు, కొంతమంది చెంచులక్ష్మీదేవి అంటారు. కాకపోతే మేమైతే చెంచమ్మ తల్లి అంటాము. చాలామందికి చెంచమ్మ తల్లి కులదేవతగా ఉంటుంది. సో ఇక్కడికి కులదేవతగా ఉన్న వాళ్ళే రావాలి అని ఒక చిన్న అపోహ అయితే ఉందండి. అలా ఏం లేదండి, ఎవరైనా రావచ్చు. నమ్మి భక్తితో కొలిచిన వాళ్ళకి ఆ తల్లి ఎప్పుడూ న్యాయం చేస్తుంది. ఏంటి గుడి అన్నారు ఏందో, కానీ ఇక్కడ ఏదో జాతర జరుగుతున్నట్టు సెటప్ అయితే ఉంది. చిన్న చిన్న షాపులు అయితే ఉన్నాయనుకుంటున్నారా? చూడ్డానికైతే ఒక చిన్నపాటి జాతరలాగే ఉంటుందండి. ఎస్పెషల్లీ వారంలో సోమవారం అండ్ శుక్రవారం ఇక్కడైతే పూజలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి. అలాగే దర్శించుకునే భక్తులు కూడా ఎక్కువగానే వస్తారు. ఈ 2 రోజుల్లో అయితే కొంత క్రౌడ్ అయితే ఉంటుందండి. కానీ ఇక్కడికి వస్తే మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. గుడి చుట్టుపక్కల కూడా ప్రశాంతత వాతావరణం అయితే ఉంటుందండి. ఇక్కడ చాలా ఓపెన్ ఏరియా ఉంటుంది. నిజానికి ఈ కొల్లితోట ఇప్పటిది కాదండి. అప్పట్లో దేవతలు వారికి ఏమైనా కష్టాలు వస్తే అందరూ ఇక్కడ కొలువై వారి కష్టాలను ఆ పరమేశ్వరునికి చెప్పుకునేవారంట. అలా కొలువు తీరే ప్రాంతానికి ఇప్పుడు మనం కొల్లితోటగా పిలుచుకుంటున్నాం. అలాగే బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే టైంలో ఇక్కడ 101 శిలలు ఉండేవంట. ఆ 101 శిలల్ని బ్రిటిష్ వాళ్ళు చెల్లా చెదురు చేయడం వల్ల ఆ 101 శిలలు కొంత దూరం దూరంగా ఉంటాయి. అలాగే పిల్లలు లేని దంపతులు ఇక్కడికి వచ్చి మొక్కుకొని ఉయ్యాల కడితే పిల్లలు పుడతారని ఒక నమ్మకం అయితే ఉంటుందండి. అలాగే చెంచమ్మ తల్లి కులదేవతగా ఉంటుంది అని చెప్పాను కదండి. వాళ్ళు ఈ ఓపెన్ ఏరియాలోనే అమ్మవారికి ఒక పందిరిలా వేసి పూజించి పొంగల్ నివేదిస్తారు. అలాగే చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ అమ్మవారికి పొంగల్ మాత్రమే పెడతారండి. ఎటువంటి బలులు అలాంటివి ఏమీ ఇవ్వరు. చూడండి, ఇలా చక్కగా పొంగల్ పెట్టుకొని పూజిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ అన్నదానం అయితే కార్యక్రమం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, ప్రిపరేషన్ కూడా జరుగుతూ ఉంది. 2 ప్లేసెస్లో ప్రిపరేషన్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ మనకి కొలను ఉందండి. అంటే ఇక్కడ 2 రకాల కొలనులు ఉంటాయి. మంచినీటి కొలను, అది ఎప్పటి నుంచో ఉన్నది. ఇక్కడ ఎవరు లోపలికి వెళ్ళకూడదు అని నిషేధం ఉంది, కానీ ఇప్పుడు అయితే ఎవరు అలా పాటించట్లేదులేండి. దీంట్లో మంచినీటి కొలను అన్నాను కదండి, అదైతే ఎప్పుడు ఎంత వర్షం వచ్చినా నీళ్లు పెరగవు, లేదు ఎంత ఎండలు వచ్చినా నీళ్లు తగ్గవు, ఎప్పుడు స్టిల్ అలాగే ఉంటాయండి.
చూడండి, ఇదైతే ఇంకొక కొలను. ఇదైతే గుడి కట్టేటప్పుడు కట్టారని అంటున్నారండి. ఇది ఎంతవరకు కరెక్టో నాకు తెలీదు. ఇక్కడ చూడండి, అమ్మవారి దర్శనం కోసం ఎంతమంది క్యూ కట్టేస్తున్నారు వరుసగా. చూడండి ఎంత క్రౌడ్ ఉందో. దర్శనం చేసుకోవడానికి మినిమం మనకి 1 అవర్ పట్టేటట్టుంది. ఇదైతే పరమేశ్వరుడి దేవస్థానం ఉంది, శ్రీ వెయ్యిలింగేశ్వర స్వామి వారి దేవస్థానం. పక్కనే మనకి అమ్మవారి దేవస్థానం ఉంటుంది. ఇదైతే మొత్తం రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేశారండి. 2 ఇయర్స్ బ్యాక్ వరకు ఇదైతే లేదు. అండ్ ఈ సంవత్సరం 18వ వార్షికోత్సవం అయితే జరుగుతుంది. అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తున్నాము video తీద్దాము అని. బట్ అక్కడ ఒక అతను నో వీడియోస్ నో ఫొటోస్ అనేసరికి ఏమీ చేయలేక వెనక్కి తిరిగాము. ఇక్కడ అన్నదాన కార్యక్రమం జరుగుతుంది అని చెప్పాను కదండి. ఆ టైంలో అన్నదానం చేసే ముందు ఆ అన్నంను అమ్మవారి ముందు ఆరబోసి పూజించిన తర్వాత అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఆ టైం పూజించే టైం ఏదైతే ఉందో ఆ టైంలో అమ్మ తన భక్తుల మీదకి వస్తుందండి. వచ్చి తన సంతోషాన్ని ఇలా వ్యక్తం చేస్తుంది. అండ్ లాస్ట్ వరకు చూడండి.